నేను Sunitha Katyayani. Welcome back to our channel. ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటుంది పని మనుషుల గురించి అండి. అసలు అంటే ఈ రోజుల్లో పని మనుషులు దొరకడం చాలా అంటే చాలా కష్టం కదా. అలాంటిది హైదరాబాద్లో పని అమ్మాయి దొరకాలి అంటే ఇంకా అసలు మంచి పని అమ్మాయి దొరకాలి అంటే అదృష్టం చేసుకుని ఉండాలి. ఇక్కడ అన్నీ అసలు నిజంగా చెప్తున్నాను, నాకైతే అసలు ఏ లోటు లేదు, హ్యాపీగా ఉన్నాను, అంతా బాగుంది అని అనుకుంటానా. కానీ నాకు ఉన్న ఒకే ఒక పెద్ద లోటు ఏంటో తెలుసా? రేపు మా పని అమ్మాయి వస్తుందా రాదా, నేనే పని చేసుకోవాలా, ఫోన్ చేయాలి, ఇలాంటి డౌట్లన్నీ ఉంటాయి నాకు. ఎందుకంటే ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎప్పుడు రాదో తెలీదు, అసలు వాళ్ళు ఒక ఇన్ఫామ్ చేయరు. మీకు తెలుసా ఇక్కడ పని వాళ్ళకి ఎన్ని రూల్స్ ఉంటాయో? హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి, బెంగళూరులో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ తెలుస్తుంది, కానీ నేను చెప్తాను చూడండి. అసలు మేము హైదరాబాద్ వచ్చాక నాకు చాలా మంచి పని అమ్మాయి ఉండేది. మాకు ఎలా అంటే సంవత్సరంలో ఒకే ఒక్క రోజు మానేవారు ఆవిడ. అంత ఎంతో ఇంపార్టెంట్ అయితే తప్ప మానేవారు కాదు. మ్యాక్సిమం అదే చెప్తున్నాను కదా, ఇంకేమీ తనకి ఏ ప్రాబ్లం లేదు అంటే సంవత్సరానికి ఒక్కసారి మానేవారు అనమాట. అంత బాగుండేది. అలాంటిది మేము ఇల్లు షిఫ్ట్ అయ్యామన్నమాట, వేరే ఏరియాకి వచ్చాము. ఇక్కడికి వచ్చి ఒక వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో నాకు దగ్గర దగ్గర ఒక ఐదుగురు పని వాళ్ళు మారుంటారు. ఎందుకు అంటే రీజన్ ఉండదు. అసలు ఎలా ఉంటుంది అంటే అసలు ఒక్కొక్క పని వాళ్ళతో ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అనమాట నాకు. ఏంటి అంటే ఫస్ట్ ఒక అమ్మాయి వచ్చింది, పని అమ్మాయి, మా వెనక ఇంట్లో ఉంటారు, వాళ్ళకు చేసేది. సో పాపం తనని అడిగి నేను కొత్తగా వచ్చాను కదా అని చెప్పి మీ పని అమ్మాయిని ఒకసారి అడగండి, నాకు చేస్తుందేమో మా ఇంట్లో అని చెప్తే పంపించారు. సో ఆ అమ్మాయి వచ్చింది, అంతా బాగుంది, పనిచేసింది, అంతా అయిపోయింది. రెండో రోజు వచ్చింది, వచ్చి అక్క అక్క నేను వెనకింట్లో మానేసా అని చెప్పింది. అయితే నాకు అర్థం కాలేదు, ఎందుకు మానేసావు అంటే తను తుడుస్తున్నప్పుడు తన వెనకాతలు వచ్చి అక్కడ తుడు ఇక్కడ తుడు, ఇది చిమ్ము అది చిమ్ము అందంట. నాకు కోపం వచ్చింది, చీపురు అక్కడ అలా పడేసి వచ్చేసాను. అలా నాకు చేస్తే నాకు అస్సలు ఇష్టం ఉండదు, నేను ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళనని మొహం మీదే చెప్పేసి వచ్చేసాను, మధ్యలోనే పని వదిలేసి వచ్చేసాను అంది. నాకు భయమేసింది. అంటే చూడండి, అంటే వాళ్ళ డిమాండ్ అంత ఉంది ఇక్కడ. సో అది అయిపోయింది. తర్వాత మా ఇంట్లో కూడా చేసింది. చేసి కొన్ని రోజులకి మేము ఊరెళ్ళాం. ఇక్కడ ఇదొక ప్రాబ్లం, మనం ఊరెళ్ళి వచ్చేలోపు వాళ్ళు ఇంకొక ఇల్లు చూసేసుకుంటారు. చూసుకొని ఇంక మన మన ఇంటికి రారనమాట. వాళ్ళ డబ్బులకు కూడా ఎప్పుడో వస్తారు, అసలు వాళ్ళ ఇష్టం అలా ఉంటారు. అసలు ఎందుకు మానేసామంటే రీజన్ చెప్పరు, ఎందుకంటే అప్పటికి వేరే ఇల్లు చూసేసుకుంటారు అనమాట. అలా ఈ అమ్మాయి మేము ఊరెళ్ళి వచ్చేలోపు వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇంకొక అమ్మాయి వచ్చింది. వచ్చి మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు అని అడిగింది. అడిగితే నేను చెప్పాను, ఇలా మా ఇంట్లో ఎవరు ఉండరు పెద్ద ఎక్కువ, మాకు చుట్టాలు అదేం రారు, మేము ముగ్గురమే ఉంటాము, నేను మా హస్బెండ్ మా బాబు అని చెప్పగానే మీ బాబుని బయటికి రమ్మనండి అంది. ఇదేంటి మా బాబుని బయటికి రమ్మని? లేదు లేదు, నేను ఎంత ఏజో చూడాలి ఇవి అంటే. ఇప్పుడు అసలు వీళ్ళు ఎలా అంటే మన ఇంట్లో ఏం ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చుట్టాలు వస్తారు, ఎప్పుడెప్పుడు చుట్టాలు వస్తారు, ఇవన్నీ మనం ముందు చెప్పాలన్నమాట. చెప్తే దాన్ని బట్టి వాళ్ళు పనిచేస్తారు. అండ్ మా బాబు చిన్నోడే అంటే అసలు నమ్మట్లా, తీసుకొని రండి అని చెప్పి చూపించాక అప్పుడు జాయిన్ అవుతానంది. అలా ఉంటాయి. ఇంకొక ఆవిడ వచ్చారు. ఆవిడ ఎలా తెలుసా, ఆవిడ చాలా పెద్ద ఆవిడ అనమాట. సో వచ్చి జాయిన్ అయ్యారు, అయిపోయింది, పని చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే పెద్ద ఆవిడే కదా అని చెప్పి నేను ఆంటీ ఆంటీ అని పిలిచేదాన్ని. సో ఎప్పుడైనా గిన్నెలు అవి బాగా తోమలేదు అనుకోండి, ఏదైనా జనరల్గా నేను ఎక్కువ కంప్లైంట్స్ ఇవ్వను, కాకపోతే ఒక్కటి రెండు ఎప్పుడైనా మరీ దీనిగా ఉంటే చెప్తాం కదా. అలా ఒకసారి నేను ఆంటీ గిన్నె చూడండి బాగా తోమలేదు అంటే ఇలా చూసి నా వైపు చూసి, నువ్వు నాకన్నా బాగా తోముతావా అంది. అక్కడ పనావిడ ఆవిడ నేనా నాకు అర్థం కాలేదు. సో అప్పుడు అసలు అంత బాగా తోమే టాలెంట్ నాకుంటే నేనెందుకు పని పెట్టుకుంటాను, అంతే కదా. సో నాకు ఆ టాలెంట్ లేదు కాబట్టి, ఆ పని చేసే ఇది లేదు కాబట్టే కదా నేను పని ఆవిడని పెట్టుకున్నాను. ఆవిడ ఇంకా అసలు ఎలా అంటే పొద్దు పొద్దున్నే వచ్చి, అప్పుడు ఆవిడ వచ్చేటప్పుడు నేను చీర కట్టుకొని ఉండాలి అనేవారు. నువ్వేంటి నైటీలో ఉన్నావు, చీర కట్టుకుంటే బాగుంటావు, చీరలో ఉండాలి, అమ్మాయి అంటే ఇలా ఉండాలి అలా ఉండాలి. అసలు మా అత్తగారే నాకు పెళ్ళయ్యాక ఇన్ని రోజుల్లో ఎప్పుడూ నాకు రూల్స్ పెట్టలేదు, కానీ ఈవిడ మాత్రం నాకు ఆవిడ వచ్చిన ప్రతిరోజు నాకు ఏదో ఒక కండిషన్ లాగా నువ్వు ఇలా చెయ్యు, అలా ఉండు, ఇలా ఉండు, ఏదో ఒకటి చెప్తూ ఉండేవారు అనమాట. కాకపోతే ఇంకా తప్పదు అని చెప్పి, అంటే కొత్తలో ఆవిడ వచ్చిన కొత్తలో నేను డబ్బులు ఇచ్చాము మేము, సో అందుకని చెప్పి ఆవిడ కొన్ని రోజులు భరించాల్సి వచ్చింది. తర్వాత ఫస్ట్ టైం మేము ఆవిడని మేమే మానిపించేసాం అనమాట. సో మానిపించామని కూడా కోపం వాళ్ళకు ఉంటుంది తెలుసా. సో అది అయిపోయింది. ఆ తర్వాత ఇంకో అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి కూడా అంతే. సో వీళ్ళందరూ ఏంటంటే ఇక్కడ ఒక యూనిటీ ఉంటుంది అనమాట. ఎలా అంటే వాళ్ళకి పని అయిపోయాక అందరూ వెళ్ళి ఒక దగ్గర గ్యాదర్ అవుతారు. వాళ్ళందరూ మాట్లాడుకుంటారు, ఎంత అమౌంట్ తీసుకుంటున్నావు, నువ్వెంత తీసుకుంటున్నావు, ఇంకా ఎక్కువ. ఇంకొక కామెడీ ఏంటంటే, కామెడీ కాదు నిజంగానే ఇది మాకు కష్టాలే. ఇంకోటి ఏంటి అంటే వాళ్ళు వస్తారు పని చేయటానికి, చాలా ఇల్లులు ఒప్పేసుకుంటారనమాట. ఒప్పుకొని ఈరోజు మా ఇంట్లో చేశారనుకోండి, ఆ రోజు నెక్స్ట్ వేరే వాళ్ళ ఇంట్లో చేయరు. తర్వాత రోజు వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ నెక్స్ట్ డే మా ఇంటికి రారు. ఇంకా వాళ్ళు వచ్చి జాయిన్ ఏమైనప్పుడే చెప్తారు, ఏమనంటే నాకు ఖచ్చితంగా మూడు రోజులు సెలవు కావాలి నెలలో. వాళ్ళకి అవి అఫీషియల్ హాలిడేస్ అనమాట. అప్పుడు మనం ఏం అడగకూడదు ఆ మూడు రోజులు. మూడు రోజులు అంటే ముందు నాకు ఫోన్ చేస్తావా అంటే నాకు నచ్చితే చేస్తాను, లేదు అంటే చేయను. మరి మనకు ఎలా తెలుస్తుంది, అంతే కదా. అవి మూడు రోజులే. అవి కాకుండా ఒక ఏడు రోజులు వాళ్ళు ఎప్పుడు మానేస్తారో వాళ్ళు మనకే తెలియదు. అలా అని వాళ్ళ ఫోన్ నెంబర్ మనకి ఇవ్వరు. వాళ్ళ హస్బెండ్తో లేదంటే వాళ్ళ నాన్నదో వాళ్ళవి ఇస్తారు. మనం ఫోన్లు చేసుకుంటూ ఉండాలన్నమాట, ఫాలోఅప్ చేసుకోవాలి. ఈరోజు వచ్చిందా వస్తుందా ఇలా అడుగుతూ ఉంటే అప్పుడు ఆ పాపం వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు చెప్తారు అదేంటమ్మా ఉదయమే నేను డ్రాప్ చేసేసాను కదా అని. కాకపోతే వీళ్ళు మాత్రం మన ఇంటికి రారనమాట. ఒకరోజు వస్తే చెప్పాను కదా, ఒకరోజు ఇక్కడికి వస్తే ఆ ఇంటికి మానేస్తారు, ఆ ఇంటికి వెళ్తే ఈ ఇంటికి మానేస్తారు అనమాట. సో ఏరియా చూసుకుంటారు, ఆ ఏరియా వైపు వెళ్తే ఆ నాలుగు ఇల్లులే చేస్తారు, ఈ ఏరియా వైపు వస్తే ఈ నాలుగు ఇల్లులు చేస్తారు అనమాట. సో ఇలా ఉంటుంది వాళ్ళ సిచ్యువేషను. సో ఎవరు నమ్మాలో తెలియట్లేదు, అసలు ఎవరిని పని వాళ్ళని పెట్టుకోవాలా వద్దా, వద్దు అంటే మనకంత పనులు చేసే అంత లేదు, చూస్తున్నారు కదా అంత సీన్లు లేవు ఇక్కడ. సో అలా అని చేసేద్దాము అని ఒక రెండు మూడు రోజులు గట్టిగా చేస్తానన్నమాట. చేయగానే మళ్ళీ అలా ఉంటుంది. సో మళ్ళీ ఏమీ చేయలేక ఆ పని వాళ్ళని వెతుక్కోవడంలోనే ఉంటామన్నమాట. సో వాళ్ళకి ఎన్ని వేలైనా చాలదట. సో ఇదంతా కూడా అంటే మనోభావాలు దెబ్బతింటే ఇలాంటివి లేదనమాట. నేను నిజంగానే ఇక్కడ జరుగుతున్నదే చెప్తున్నాను, ఎవరైనా బాధపడి ఉంటే సారీ, బట్ నిజంగా చెప్తున్నాను, పని చేయండి అంటే ఇక్కడ ఒక విషయం చెప్తాను. ఇప్పుడు వాళ్ళకి వేలు అంటే ఏమీ కాకుండా అయిపోయింది. వాళ్ళు ఎన్ని వేలంటే అన్ని వేలు ఇస్తున్నాము అని ఉన్నా కూడా, అయినా కూడా వాళ్ళకి అసలు ఆ రెస్పెక్ట్ కానీ, అయ్యో మనం ఎన్ని వేలు తీసుకుంటున్నాం కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మంచిగా పనిచేయాలని కానీ ఇలాంటివి చాలా తక్కువ మందికే ఉన్నాయన్నమాట. మిగతా వాళ్ళందరూ చాలా కమర్షియల్ అయిపోయారు. సో మ్యాక్సిమం ఇప్పుడు అమ్మాయిలకైతే నేను ఏం చెప్తానంటే, పెళ్ళి అవ్వాల పెళ్ళి అయ్యే స్టేజ్లో ఉన్న అమ్మాయిలకి తప్పకుండా మీరైతే పనులు నేర్చుకోండి. అప్పుడు ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉండదు, నాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. అంటే అప్పుడు మన పని మనమే చేసుకోగలుగుతాం. సో ఫస్ట్ నుండి ఆ పనులు అలవాటు లేకే ఇప్పుడు నేను ఇబ్బంది పడుతున్నాను. నాలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టే వాళ్ళు కూడా అంత డిమాండ్ చేస్తున్నారు. మీకు అర్థమవుతుంది కదా. సో కాబట్టి మీరు ఎవరైతే పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నారో తప్పేమీ లేదు మన పని మనం నేర్చుకోవడంలో. కాకపోతే చాలా కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు నేను ఆ స్టేజ్లోనే ఉన్నాను. ఇన్ని సంవత్సరాలు అయ్యాక ఈ స్టేజ్ అని అనకండి, కాకపోతే ఇంకా తప్పదు. సో ఇంతవరకు ఆ అవసరం రాలేదు, బట్ ఈ ఏరియాకి వచ్చాక వచ్చింది కాబట్టి ఇప్పుడు ట్రై చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.